మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamshi జైలు నుంచి విడుదలయ్యారు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఆయనకు బెయిల్ లభించింది. దాదాపు 137 రోజులు ఆయన జైల్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఫిబ్రవరి 16న ఆయన హైదరాబాద్ లో అరెస్ట్ అయ్యారు. అనంతరం కేసుల మీద కేసులు కొనసాగుతూ వచ్చాయి. ఏకంగా ఆయనపై 11 కేసులు నమోదయ్యాయి. ట్రయల్ కోర్టు, జిల్లా కోర్టు, హైకోర్టు అంటూ తిరిగినా ఎక్కడా ఆయనకు బెయిల్ లభించలేదు. చివరకు సుప్రీంకోర్టు జోక్యంతో ఆయనకు బెయిల్ లభించింది. ఎట్టకేలకు వంశీ బెయిల్పై విడుదలయ్యారు. బెయిల్పై విడుదలైన వంశీకి ఘన స్వాగతం లభించింది. మాజీ మంత్రి పేర్ని నాని, ఎమ్మెల్సీ తలశిల రఘురాం వంటి నేతలు వంశీకి జైలు వద్ద ఆహ్వానం పలికారు. vallabhaneni vamshi జైలు నుంచి విడుదలయ్యాక భారీ కాన్వాయ్ నడుమ ఊరేగింపుగా వెళ్లారు. బయటకొచ్చాక ఆయన మీడియాతో మాట్లాడలేదు. దీనిపై రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. కోర్టు ఆదేశాలు ఉండడంతోనే ఆయన మీడియాతో మాట్లాడలేదని తెలుస్తోంది. మరోవైపు వంశీ రాజకీయంగా ఎలా ముందుకెళ్లబోతున్నారు అనే చర్చ ఒకవైపు నడుస్తుంటే, వల్లభనేని ఇక రాజకీయాలకు దూరం అవుతారని మరొక ప్రచారం కూడా జోరుగా జరుగుతోంది. మాజీ ఎంపీ కేశినేని నాని మాదిరిగా రాజకీయాల నుంచి తప్పుకోవడమే మేలన్న నిర్ణయానికి ఆయన వచ్చినట్లు తెలుస్తోంది. వాస్తవానికి 2024 ఎన్నికల్లో gannavaram నుంచి పోటీ చేసేందుకు ఆయన వెనుకడుగు వేశారన్న ప్రచారం ఉంది. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన gannavaramలో పెద్దగా కనిపించిన దాఖలాలు కూడా లేవు. అయితే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో మాత్రం ఆయన బాధపడుతూ వస్తున్నారు. ఏకంగా 137 రోజుల పాటు ఆయన జైల్లో గడపడం, అనారోగ్య సమస్యలు వెంటాడడంతో వంశీ పూర్తిగా బలహీనంగా కనిపిస్తున్నారు. ఆయన రాజకీయాలు విడిచిపెట్టి ప్రశాంత జీవితంలోకి వెళ్తారని అనుచరులు చెబుతున్నారు. కృష్ణా జిల్లా రాజకీయాలలో వంశీ కీలకమైన వ్యక్తి అనడంలో సందేహం లేదు. తెలుగుదేశం పార్టీతో రాజకీయ అరంగేట్రం చేసిన వంశీ వరుసగా 2 సార్లు తెలుగుదేశం తరపున gannavaram నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే 2019 ఎన్నికల్లో విజయం తర్వాత అప్పుడు అధికారంలోకి వచ్చిన వైసీపీ గూటికి చేరారు vallabhaneni vamshi. అధికారం అండతో ఇష్టారీతిగా చెలరేగిపోయారు. దాడులు, దౌర్జన్యాలు, కబ్జాలతో చెలరేగిపోయారన్న ఆరోపణలతో ఆయనపై పలు కేసులు నమోదయ్యాయి. gannavaram తెలుగుదేశం కార్యాలయం దగ్ధం కేసులో సాక్షిని కిడ్నాప్ చేసి బెదిరించిన కేసులో అరెస్టైన వంశీపై ఆ తర్వాత పలు కేసులు నమోదయ్యాయి. ఎట్టకేలకు ఆయనకు అన్ని కేసులలో బెయిల్ లభించడంతో బయటకొచ్చే అవకాశం ఉంది. వంశీకి సన్నిహిత వర్గాల సమాచారం ప్రకారం జైలు జీవితం, పెరిగిపోతున్న రాజకీయ ఒత్తిళ్ల కారణంగా వంశీ వైసీపీకి రాజీనామా చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. అంతేకాకుండా ప్రజా జీవితం నుంచి కూడా రిటైర్డ్ కావాలని, రాజకీయాలకు పూర్తిగా దూరం అవ్వాలని వంశీ భావిస్తున్నట్లు చెబుతున్నారు. వంశీ కుటుంబం నుంచి కూడా ఈ దశగా ఆయనపై ఒత్తిడి ఉందంటున్నారు. వంశీ జైల్లో ఉన్న సమయంలో వైసీపీ నాయకత్వం ఆయన భార్యను రాజకీయంగా క్రియాశీలకంగా ఉండాలని కోరినప్పటికీ ఆమె సుముఖత వ్యక్తం చేయకపోవడమే వంశీ కుటుంబం ఇంకెంత మాత్రం వైసీపీతో కలిసి పనిచేసేందుకు అవకాశం లేదనడానికి నిదర్శనంగా చెబుతున్నారు. వంశీ ఆరోగ్య పరిస్థితి, కుటుంబ ఒత్తిడి కారణంగా వంశీ వైసీపీకి గుడ్ బై చెప్పేయాలన్న నిర్ణయానికి రావడానికి కారణంగా చెబుతున్నారు. ఈ వార్తల్లో వాస్తవం ఎంతన్నది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం vallabhaneni vamshi విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. vallabhaneni vamshi ఒప్పుకుంటే ఆయన భార్యకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోస్ట్ ఇస్తారని సమాచారం. ఒకవేళ వద్దంటే మాత్రం కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు సుంకర పద్మశ్రీకి పార్టీలోకి రప్పించి బాధ్యతలు అప్పగిస్తారని మరో ప్రచారం నడుస్తోంది. కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలుగా ఉన్న పద్మశ్రీ షర్మిలతో విభేదిస్తున్నారు. vallabhaneni vamshi యాక్టివ్ కాకుంటే మాత్రం పద్మశ్రీకి బాధ్యతలు అప్పగిస్తారని వైసీపీ వర్గాల్లో ప్రచారం నడుస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.